అనంతపురం జిల్లాలో సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో పాల్గొన్న కళ్యాణదుర్గం ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు గత 5 ఏళ్లు రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారని, అది రాక్షస పాలన అని ఆరోపించారు. చంద్రబాబుతోనే రాష్ట్ర అభివృద్ధి సాధ్యమని, తల్లికి వందనం వంటి పథకాలు అమలు చేస్తున్నామని తెలిపారు.
రెండు గ్రామాల్లో కూడా ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు. చంద్రబాబు నాయుడు పరిపాలన చాలా అద్భుతంగా ఉందని తెలియజేస్తున్నారు. కానీ గడిచిన 5 ఏళ్లలో పూర్తిగా అభివృద్ధికి దూరం అవడం చాలా దురదృష్టకరం. ఎక్కడ పోయినా రోడ్లే లేవు, ఎక్కడ పోయినా తాగునీటి సమస్య ఉంది. గడిచిన 5 ఏళ్లలో కంబదూరు మండలంలో మొత్తం భూములన్నింటినీ దోపిడీ చేశారు. ఎందుకంటే ఉదయం నుండి కూడా కలెక్టర్ గారు కలిసినప్పుడు కూడా చాలా సమస్యలు ఉన్నాయి కంబదూరు మండలంలో, రెవెన్యూ సమస్యలు అని చెప్పడం జరిగింది. ఖచ్చితంగా అన్నింటినీ పరిష్కరిస్తామన్నారు ఆయన కూడా. 2-3 రోజుల సర్వే కూడా ప్రారంభమవుతుంది. కానీ ప్రజల కష్టాలు ఉన్నాయని ఇంతకు ముందు కూడా చెప్పాను. అంటే పెన్షన్స్ అనేది అప్పుడు ఇంట్లో ఎవరికి ఇచ్చారో తెలియదు, కానీ చాలామంది పెన్షన్ అర్హులు ఉన్నారో వాళ్ళకి ఎవరికి పెన్షన్స్ రాలే. ఇప్పుడు అవన్నీ కూడా పెన్షన్స్ వచ్చే ఏర్పాటు చేయాలనేది వాళ్ళందరూ కోరిక. అందులో భాగంగా కూడా ఇప్పుడు సేకరించమని ఎవరైతే అధికారులు ఉన్నారో వాళ్ళకి చెప్తున్నాం. అధికారులు సేకరించిన ప్రకారం పెన్షన్స్ కావచ్చు, అలాగే తల్లికి వందనం 100కి 100% మంది అందరి తల్లులకి అకౌంట్లోకి డబ్బులు పడినాయి. 1-2 మిస్ అయినా కూడా అవి కూడా ఇస్తే అవి కూడా వేయించే బాధ్యత తీసుకుంటాం. చాలా సంతోషంగా మమ్మల్ని ఆహ్వానిస్తున్నారు, అందరూ కూడా జేజేలు పలుకుతున్నారు, ఎక్కడ పోయినా ఆర్తులు ఇస్తున్నారు. ఇది ఒక ఎన్నికల క్యాంపెయిన్కి మించిన క్యాంపెయిన్గా ఉందని నా అభిప్రాయం.